హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం వంగ మొక్కలకి ఎరువులు ఇచ్చేద్దాము. ఆవుల ఎరువు, గేదెల ఎరువు ఇచ్చేద్దామండి. ఈ ఎరువు ఇవ్వడం వలన పూత పిందె బాగొస్తుంది, కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయి. వంగ మొక్కలు కూడా బలంగా స్ట్రాంగ్గా ఉంటాయండి. మనం వంగ మొక్కలు వేసిన తర్వాత ఒక్కసారి ఇచ్చామండి వర్మీ కంపోస్ట్, మళ్ళీ ఇంతవరకు ఇవ్వలేదు. మరి వంకాయలు రావాలి అని అంటే మనం బలానికి ఏదో ఒకటి ఇవ్వాలి. అందుకని ఈరోజు గేదెల ఎరువు, ఆవుల ఎరువు రెండు కలిపి వంగ మొక్కలకి ఇస్తున్నాను. ఈరోజు మందారాలు చాలా పూసాయండి. చూడండి ఎన్ని పూసాయో. దేవుని పూజకి ఉదయం కూడా కోసాను. గార్డెన్లోకి వస్తే ఎంత అందంగా ఉన్నాయోనండి మందారాలు. రెండు మొక్కలకి బాగా వస్తున్నాయి. గన్నేరు పూలు కూడా చూడండి ఎంత బాగా వస్తున్నాయో. రోజు వస్తామండి, కానీ బాగా విచ్చుతున్నాయి పూలు. మొక్క నిండా వస్తున్నాయండి. చూడండి ఎన్ని కొమ్మలు వచ్చాయో. ఈ కొమ్మలు కూడా హైట్గా పెరిగి మొగ్గలు వస్తాయి, ఇంకా చాలా పూలు వస్తాయండి గన్నేరు పూలు. ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది. ఎరువులు ఇచ్చేద్దామండి వంగ మొక్కలకి. ఫస్ట్ ఆ లైన్ ఇద్దాము. మొత్తం 3 లైన్లు ఉన్నాయి కదా, ఫస్ట్ లైన్ ఇస్తూ వద్దాము. బలానికి ఇస్తూ ఉండాలండి. బలానికి ఇస్తూ ఉంటేనే మనకి కూడా అవి వంకాయలు ఇస్తాయి. చిన్న డబ్బాలో వేసానండి, చూసారా పిందెలు. ఈ లైన్ మొత్తం ఇద్దాము. ఎక్కువే ఇస్తున్నానండి. ఇలా ఇచ్చుకుంటూ వెళ్దాము అన్ని వంగ మొక్కలకి. ఒక లైన్ అయిపోయిందండి.
మళ్ళీ అన్ని మొక్కలకి ఇస్తా వస్తున్నా. ఎక్కువ ఇస్తే పూత పిందె బాగా వస్తుందండి, మనకి వంకాయలు కూడా బాగా వస్తాయి. ఒక లైన్ అయిపోయింది. ఫస్ట్ లైన్కి ఇచ్చేసాం కదండి ఎరువులు, సెకండ్ లైన్కి ఇచ్చేద్దాము. ఇదిగోండి వంకాయలు, ఇగో పిందెలు వస్తున్నాయండి. వంకాయలు కూడా మనం బలానికి ఇస్తే ఇంకా బాగా వస్తాయి, ఎక్కువ వస్తాయండి వంకాయలు. రెండు మొక్కలు ఉన్నాయండి, అందుకే ఎక్కువ ఇస్తున్నా. దీనిలో కూడా రెండు మొక్కలు ఉన్నాయి. ఇది ఫ్రూట్ బాస్కెట్ అండి. వేస్ట్గా పడి ఉంటే వంగ మొక్కలు వేసా. వీటికి రాలేదండి, ఇంకా రావాలి వీటికి పూత పిందె. ఈ లైన్లో లాస్ట్ మొక్క అండి, ఈ మొక్క కూడా ఇద్దాము. కొంచెం ఎక్కువ ఇచ్చామనుకోండి పూత పిందె బాగా వస్తుంది. సెకండ్ లైన్ కూడా ఇచ్చానండి ఎరువులు. రెండు లైన్లు ఇచ్చామండి వంగ మొక్కలకి ఎరువులు. ఇంకా మూడో లైన్ ఇవ్వాలి. మూడో లైన్లో సగం వంగ మొక్కలు ఉన్నాయి, సగం టమాటా మొక్కలు ఉన్నాయి. ఇచ్చేద్దాం ఇంకా ఎరువుల్ని. వాటర్ టిన్నులో ఉందండి వంగ మొక్క.
చూసారా పిందెలు? కొన్ని చెట్లకి పూత పిందె వచ్చిందండి, కొన్ని చెట్లకి రాలేదు. ఇదిగోండి వంకాయ. ఇది ఉల్లిగడ్డల బుట్టండి. మనం ఏది వదిలే ప్రసక్తే లేదు. ఏది ఖాళీ ఉంటే దానిలో మొక్క వేయడమే. ఇది కూడా వాటర్ క్యానే. ఇంక ఇక్కడి నుంచి టమాటా మొక్కలండి. చూసారా టమాటా పిందెలు ఎలా వచ్చాయి. ఇంకా 3 మొక్కలు ఉన్నాయండి. ఈ 3 మొక్కలకి మాత్రం పూత కానీ పిందె కానీ ఏం రాలేదు. ఈ 5 మొక్కలు కొత్తగా వేసినాయనండి టమాటా మొక్కలు. ఎరువులు ఇస్తున్నా. టబ్బులోనేమో 2 మొక్కలు వేసానండి. బకెట్లలో ఒక్కొక్క మొక్క వేసా టమాటా మొక్క. ఇంకా లాస్ట్ అండి టమాటా మొక్కకి ఇచ్చేస్తున్నా. ఇంకా మనం ఎరువులు ఇచ్చిన మొక్కలన్నిటికీ మట్టిని లూజ్ చేద్దాము. వంగ మొక్కలన్నిటికీ కొన్ని టమాటా మొక్కలకి ఎరువులు ఇచ్చామండి. ఇప్పుడు ఎరువులు ఇచ్చిన మొక్కలన్నిటికీ మట్టిని లూజ్ చేద్దాము. మట్టిని లూజ్ చేస్తున్నానండి వంగ మొక్కలకి. మనం ఇచ్చిన ఎరువు మట్టిలో గలవాలి. మట్టిలో కలిస్తే ఎరువులోని పోషకాలు మొత్తం మొక్కలకు అందుతాయి. మొక్క హెల్దీగా పచ్చగా ఉంటుందండి. ఇంకా ఇలా అన్ని మొక్కలకి లూజ్ చేయాలండి మనం ఎరువులు ఇచ్చిన మొక్కలన్నిటికీ. ఇలా లూజ్ చేసుకుంటూ వెళ్ళాలి అన్ని మొక్కలకి. అప్పుడు బాగా పెరుగుతాయండి వంగ మొక్కలు.
టమాటాలు బాగా వస్తున్నాయి. ఇంకా బలంగా రావాలండి టమాటాలు పెద్ద సైజులోకి. ఇలా లూజ్ చేయాలి. ఈ మొక్కకు కూడా చేయండి టమాటాలు. చూడండి, ఇందులో గోంగూర మొక్క వచ్చింది. ఇందులో 2 మొక్కలు ఉన్నాయండి టమాటా మొక్కలు. ఇంకా వీటికి పూత పిందె రావాలండి. బాగా గలవాలి మట్టిలో. ఇట్లా ప్రతి మొక్కకి ఇలా లూజ్ చేయాలండి, మట్టిలో కలవాలి ఎరువు. అన్ని మొక్కలు ఇలాగే లూజ్ చేయాలండి. మొత్తం లూజ్ చేసిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తా. వంగ మొక్కలకి ఎరువులు ఇచ్చామండి, ఆవుల ఎరువు, గేదెల ఎరువు. ఎరువులు ఇచ్చిన తర్వాత మట్టిని లూజ్ చేసాము. చూడండి, అన్ని మొక్కలకి లూజ్ చేశాను. లూజ్ చేయాలండి, చేస్తేనే మనం ఇచ్చిన ఎరువులు మట్టిలోకి వెళ్ళి ఎరువుల్లోని పోషకాలు మొత్తం మొక్కకు అందుతాయి. అప్పుడు పూత పిందె బాగొస్తుంది, కాయలు కూడా మనకి పెద్ద సైజులో వస్తాయి, మొక్కలు కూడా హెల్దీగా పచ్చగా ఉంటాయి. చాలా బలం అండి ఆవుల ఎరువు, గేదెల ఎరువు. ఆ ఎరువు ఇవ్వడం వల్ల ఇంకా మొక్కలు బాగుంటాయండి, కలకల్లాడుతూ ఉంటాయి వంగ మొక్కలు. ఇప్పుడు చెర్రీ ఫ్రూట్స్ హార్వెస్ట్ చేసుకుందాము. బార్బడోస్ చెర్రీ మొక్క అండి, బకెట్లో వేసాము. ఎంత హైట్గా పెరిగిందో చూడండి. ఈ సంవత్సరం అయితే భలే ఫ్రూట్స్ వస్తున్నాయండి. రోజు కోస్తున్నాను చెర్రీస్. ఈరోజు కూడా కోసుకుందాము. చాలా పెద్ద మొక్క అయిందండి, బకెట్లో బాగా పెరిగింది. మొక్క కూడా పచ్చగా హెల్దీగా ఉంది. అందుకనేనండి ఫ్రూట్స్ బాగా వస్తున్నాయి. ఇంకా పిందెలు కూడా చాలా ఉన్నాయి, ఇంకా మనకి రోజు వస్తాయి. కోస్తున్నా చూసారా, వరుసన 3 ఉన్నాయి. ఇక్కడ చూడండి 2 ఉన్నాయి, ఇక్కడ ఒకటి ఉంది.
ఇక్కడ ఒకటి ఉందండి. చూసారా ఎన్ని ఫ్రూట్స్ వచ్చాయో. ఈరోజు మనం వంగ మొక్కలకి, కొన్ని టమాటా మొక్కలకి ఆవుల ఎరువు, గేదెల ఎరువు ఇచ్చామండి. చిన్న హార్వెస్ట్ కూడా చేసుకున్నాము. ఈరోజు ఓన్లీ చెర్రీ ఫ్రూట్సేనండి. చెర్రీ ఫ్రూట్స్, మందారాలు ఇవి తీసుకుని కిందకి వెళ్దాము.